భారతదేశ IT రాజధాని సిలికాన్ సిటీకి తెలంగాణ రాజధాని హైదరాబాదు సవాల్ విసరబోతుంది. భారతదేశంలో టెక్నాలజీ రంగంలో ఎక్కువ ఉద్యోగాలు ఇప్పటికే బెంగళూరు నగరానికి పరిమితమైన సంగతి విదితమే. అయితే ఇటీవల పరిస్థితులు మారుతున్నాయి. హైదరాబాద్ నగరం IT పరిశ్రమలో వేగంగా అభివృద్ధి చెందుతూ బెంగళూరుతో పోటీ పడుతున్న కొత్త హబ్గా పరిణమిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు ఇప్పుడు సీనియర్ ఇంజనీర్లు, నూతన బృందాల కోసం బెంగళూరుకు బదులుగా హైదరాబాద్ను ఎక్కువగా ఎంపిక చేస్తున్నారు. ఇక హైదరాబాద్ IT కారిడార్లో మరో భారీ IT పార్కును ఏర్పాటు చేయడం గురించి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఈ ప్రాజెక్టు ముఖ్యంగా గోపన్పల్లి తండా పరిసరాల్లో అమెరికన్ కాన్సులేట్ కార్యాలయం సమీపంలో నిర్మించనున్నారు. ఈ IT park రూపొందించడానికి అధికారులు ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో ఉన్న దాదాపు 439 ఎకరాల భూములను గుర్తించారు. ఈ కొత్త IT పార్కును అమెరికన్ కాన్సులేట్ కార్యాలయం, Gopanpally flyover, Wipro campus, Tellapur outer ring రోడ్డుతో సన్నిహితంగా నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ నివేదికలో గోపన్పల్లిలోని సర్వే నెంబర్లు, భూముల సరిహద్దులు, మ్యాపులు స్పష్టంగా ఉన్నాయి. గచ్చిబౌలి, గోపన్పల్లి ప్రాంతాల్లో ఇప్పటికే రెండు అత్యాధునిక IT పార్కులు అభివృద్ధి అవుతున్న నేపథ్యంలో కొత్త IT పార్కును ఏర్పాటు చేయడం ద్వారా ఆ ప్రాంతం మరింతగా IT రంగానికి హబ్గా మారనుంది. ఈ కొత్త ప్రాజెక్టు విజయవంతంగా అమల్లోకి రావాలంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ భూముల సమీకరణ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, శక్తివంతమైన కనెక్టివిటీ కీలకమవుతాయి.